అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే సండే అనేసి అంతోల్ మైసమ్మ టెంపుల్కి అయితే వచ్చాను. అలాగే ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది ఇక్కడ, అది కూడా చూద్దామని మా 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 పోతులతో అయితే ఇక్కడికైతే వచ్చాను తీసుకొని.
ఫ్యామిలీ తోటి వచ్చే కోతులు
ఇక్కడ మీకు ఒకసారి కన్స్ట్రక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను, ఎంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుందో. కానీ చాలామందికి అయితే ఇక్కడ ఒకటి ఇది జరుగుతుందన్న విషయం ఎవరికి తెలియదు. నేను కూడా అయితే ఇది సెకండ్ టైము. లాస్ట్ టైం వచ్చినప్పుడు అప్పుడే ఈ గుట్టలన్నీ పేల్చేస్తారు. ఇప్పుడైతే మంచి మంచి బిల్డింగ్లు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. కంపెనీలు చాలా కంపెనీలు కూడా, కొన్ని కంపెనీలు ఓపెన్ అయినాయి ఆల్రెడీ. ఒకసారి చూడండి, మీకు మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. చూడవచ్చు అన్నీ చాలా పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి. మెడికల్ ఎన్ని ఎకరాలు ఉందో కూడా తెలియదు అనుకుంటా, కొన్ని వందల వందల ఎకరాలే ఇదైతే నాకు తెలిసింది. సో చూడు ఎంత పెద్ద కన్స్ట్రక్షన్ రా.
రెండు వందలు
గుట్టలేలు వారు లాస్ట్కి అయ్యి అక్కడ గుట్టలు కూడా చూడండి, మొత్తం బ్లాస్టింగ్ చేసి పడేస్తున్నారు.
రెండు
ఇక్కడ ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుందని అయితే ఎవరికి తెలియదు. ఇలాంటి పార్కు, ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి పడుతుందని కూడా ఎవరికి తెలియదు.
ఇది లోపలికి వచ్చిందాక కనిపిస్తలేదు అన్న.
నీ నేనైతే సిటీ లోపల చూశాను ఇంత పెద్ద అయితే, ఇంత పెద్దగా అంటే ఆడ ఏడ నాచారంలో నాచారంలో ఎక్కడ చూశాను నేను. అండ్ సిటీ అవుట్స్కట్లో అయితే ఇదే పెద్దది అనుకుంటా. చూడండి అమ్మ, పెద్ద పెద్ద ఐరన్ ఐరన్లతోటి రేకులతోటి. ఇగో ఇక్కడ ఏదో కంపెనీ ఇది ఒకటి పడ్డది ఇక్కడ, ఆల్రెడీ ఓపెన్ కూడా అయింది, నడుస్తుంది, వర్క్ నడుస్తుంది, ప్లస్ ఓపెన్ కూడా అయినాయి. మీకైతే కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను నేను.
చాలా ఉన్నాయి మా రన్నింగ్స్.
అక్కడ ఏదో పెద్ద కంపెనీ, అక్కడ ఏదో అది ఇక్కడ నుంచి కనపట్లేదు, ఆయిల్ కంపెనీ అనుకుంటున్నాను అది ఏదో. నాకు తెలిసి కొన్ని వేల కంపెనీలు ఉండొచ్చు ఇందులో అయితే. పండు వాటి చూపి ఆ కంపెనీ చూడు, పెద్ద పెద్ద కంపెనీలు రావాలి. ఎంప్లాయ్మెంట్ అయితే చాలామందికి కలుగుతుంది ఇక్కడ. ఎంప్లాయ్మెంట్ లోకల్ లోకల్ వాళ్ళకు, తెలంగాణ స్టేట్ వాళ్ళకైతే చిన్న జాబు పెద్ద జాబు కానీ అయితే దొరుకుతుంది. ఇక్కడ చూపి ఎంత అన్ని ఎంత పెద్ద పెద్ద కంపెనీలు కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అన్ని కంపెనీలు అయితే. వర్క్ కూడా ఒక పెద్ద భారీ క్రేన్ వచ్చింది ఇక్కడికి. ఆ క్రేన్ చూపిరాడు.
రాదా?
ఇది ఓపెన్ అయిపోయింది ఇక్కడ ఏదో కంపెనీ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది అది. క్రషర్స్ ఇక్కడే క్రషర్స్ పెట్టేసుకున్నారు వీళ్ళు. ఈ బండల్ని ఇక్కడనే క్రష్ చేసి పడేస్తున్నారు. ఇక్కడ వర్క్ చూడండి అక్కడ ఎలా జరుగుతుంది, జూమ్ చేయకొద్ది కదా. పెద్ద పెద్ద గుట్టల్ని లేపి పడేస్తున్నారు మొత్తం ర్యాంపులు చేసుకొని.
మరి మేము బయటకి ఎట్లా వాడాలి?
చాలా మందికి అయితే ఎంప్లాయ్మెంట్ అయితే కలుగుతుంది ఇక్కడైతే కంపల్సరీ. చాలా బాగుంది.
కేఐఎన్.
కేఐఎన్ కాదురా, కేఐఏరా, కియా.
కియా.
K I A
A Kia ఇక్కడ కంపెనీ ఓపెన్ అయిపోయింది ఆల్రెడీ.
కియా. నీ పేరు కియా.
ఇక్కడ ఇది ఓపెన్ అయిపోయింది.
నీ పేరు
A Kia.
అక్కడ చూపి Kala Kala mining and drilling equipment.
ఏనా లాస్ట్?
ఈ లైన్ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది కన్స్ట్రక్షన్ అయితే.
ఐఎన్ఏ
ఇది
కేఐ. ఫస్ట్ కేతో స్టార్ట్ అవుతాయి కదా.
సిటీకి దూరంగా అయితే మంచి కంపెనీలు అయితే స్టార్ట్ అయినాయి.
ఫస్ట్ కే తోటి కేఐఏ.
సిటీలో కాకుండా ట్రాఫిక్లో అలాంటిది అయితే లేకుండా.
I A I A.
ఏమో ఉన్నట్టుందా?
అదేందిరా ఇది కంపెనీది
తెలియదు.
agro industries, Shri Venkateswara agro industries, Dandu Malkapur. Malkapur ఈ ఏరియా పేరు అయితే మల్కాపూర్.
మల్కాపూర్.
మల్కా మల్కా మల్కా.
ఓకే అండి, thank you
For watching.
అందరికీ. Thank you అండి మా వీడియో చూసినందుకు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.
అంటే గంట కొట్టుది.
Okay.
చేను.